కాకర్ల ప్రచార శంఖారావం కోసం టీడీపీ జన సైనికులు తరలివచ్చారు. ఇసుకపాలెంలో ఇసుక వేస్తే రాలని రీతిలో జనం దారి పొడవునా ఉదయగిరి ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి కాకర్ల సురేష్ కు నీరాజనాలు పట్టారు. బాణాసంచాల మోతలతో ఇసుకపాలెం పరిసర ప్రాంతాలు దద్దరిల్లాయి. అనంతరం కాకర్ల సురేష్ రైతు కూలీలతో మాట్లాడుతూ టీడీపీ అధికారంలోకి వస్తే వ్యవసాయం పండగవుతుందని, రైతుల కష్టం తీరుతుందని అన్నారు. ఉదయగిరి కోటపై ఎగిరేది పసుపు జెండానే అని, వచ్చేది టీడీపీ ప్రభుత్వమే అని ప్రజానీకం అంటున్నారు.
ఇంత దారి పొడవునా ఇంతమంది మాకు స్వాగతం చెప్పి వారందరికీ ఆడపడుచులు, ముఖ్యంగా ఆడపడుచులు దాదాపుగా 11 గంటల నుంచి ఇక్కడ మాతో ఉన్నారు. వారందరికీ కూడా ధన్యవాదాలండి. ఆడపడుచులందరికీ కూడా దాదాపుగా 35 నుంచి 40 ఏళ్ళు రాజకీయం చేసిన రాజకీయ నేతలు నా పక్కన నిల్చోవడం నిజంగా నా గర్వకారణం. వారితో పనిచేయడం నిజంగా నా అదృష్టం ఈ రోజున. అలాగే నాకు తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థిగా నన్ను ఫస్ట్ లిస్టులోనే ప్రకటించిన నాకు దైవంతో సమానమైన నారా చంద్రబాబు నాయుడు గారికి, యువనేత లోకేష్ బాబు గారికి, జనసేన అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారికి, అలాగే రాష్ట్ర అధ్యక్షులు అచ్చెన్నాయుడు గారికి ఒక్కసారి నా కృతజ్ఞతలు తెలుపుకుంటూ మీరు నా మీద పెట్టిన ఈ నమ్మకాన్ని ఉమ్ము చేయనని ఒక్కసారి నేను మాటిస్తా ఉన్నాను. అలాగే నేను గత 2 సంవత్సరాలుగా ఇక్కడ తిరగడం జరుగుతోంది. ఉదయగిరి నియోజకవర్గంలో కొన్ని సర్వేలు చేయించుకొని, కొన్ని సమస్యలు లిస్ట్ అవుట్ చేసుకొని ఒక కాకర్ల చారిటబుల్ ట్రస్ట్ని ఫామ్ చేసి దాని నుంచి సర్వీస్ ఇవ్వడం జరిగింది 2 ఏళ్లుగా. ఎన్టీఆర్ సంజీవిని ఆరోగ్య రథం ద్వారా 29,000 మందిని ట్రీట్ చేయడం జరిగింది. ప్రివెంటివ్ టెస్టింగ్ అవ్వచ్చు, రకరకాల కారణాలతోటి, అలాగే అన్నా క్యాంటీన్ అవ్వచ్చు, అలాగే 15 ప్రోగ్రాములు చేసి నాకు దాదాపు 1,00,000 మందికి పైగా కలిసే అవకాశం వచ్చింది వివిధ కార్యక్రమాల ద్వారా ఉదయగిరి ప్రజలందరినీ. వారిచ్చిన భరోసా అవ్వచ్చు, ఇక్కడ మన స్టేజ్ మీద ఉన్న, మన వేదిక మీద ఉన్న ఇద్దరు సీనియర్ నాయకులు వాళ్ళు ఇచ్చిన వాళ్ళ ఆశీర్వాదం అవ్వచ్చు, రామారావు గారి ఆశీర్వాదం అవ్వచ్చు, అలాగే మన మాజీ జడ్పీ చైర్మన్ చెంచలబాబు యాదవ్ గారి ఆశీస్సులు అవ్వచ్చు, ఎంతో మంది మేధావులు అవ్వచ్చు, సీనియర్ నాయకులు అవ్వచ్చు. ఉదయగిరి నియోజకవర్గంలో ఎంతో మేధా సంపత్తి ఉంది. ఎంతో మంది బయటకు వెళ్ళి పెద్ద పెద్ద బిజినెస్లు చేస్తా ఉన్నారు, ఎంటర్ప్రినర్స్ చాలా మంది ఉన్నారు. వారందరి సహకారంతో ఉదయగిరి కోట మీద తెలుగుదేశం పార్టీ జెండా ఎగరేస్తానడంలో నాకు ఎటువంటి సందేహం లేదు. జరగబోతా ఉంది అది.
అలాగే మనకు అటు సైడ్ వైసీపీ తరఫునున్న రాజగోపాల్ రెడ్డి గారు దాదాపుగా ఆయన 1.5 ఇయర్ నుంచి ఆ పదవిలో ఉండడం జరిగింది. వైసీపీ ఇన్ఛార్జిగా ఉన్నారు ఇక్కడ, వారు అధికారంలో ఉన్నారు 1.5 ఇయర్ నుంచి. నాకు తెలిసి నేను ఏమి చూడలేదు ఇక్కడ వారు ఏం చేశారనేది. ఓ 2 వెహికల్స్ అటు ఇటు వేసుకుని తిరగడం అయితే 4-5 సార్లు చూశాను నేను. నేనేదో అమెరికా నుంచి వచ్చానని చెప్పి నా మీద ఏదో చెప్తా ఉన్నారు. రాజగోపాల్ రెడ్డి గారు ఈ రోజున ఒకసారి ఇక్కడ వీడియోస్ కానీ వీడియో క్లిప్స్ కానీ ఇక్కడ విశేషాలు అడగండి. ఈ రోజు ఇక్కడ మమ్మల్ని ఆదరిస్తున్న మొదటి రోజు ఇంత వేల మంది ఆదరిస్తుంటే ఇంకా మీరు రాజగోపాల్ రెడ్డి గారు మీరు ఒకసారి ఆలోచన చేసుకొని మీరు చేసే కార్యక్రమాలు ఏంటి, మీరు ఏం చేశారు, ఏం చేయబోతున్నారు, వాటి మీద డిబేట్ పెట్టుకుందాం, వాటితో చర్చగా సిద్ధం. అంతేగాని నేను అమెరికా నుంచి వచ్చాను ఇటువంటివన్నీ చెప్పి జనాలు నమ్మే పరిస్థితి లేదు. ఇంతకాలం నమ్మారు, దాదాపుగా 40 ఏళ్ళు కాదు, ఇండిపెండెన్స్ వచ్చిన తర్వాత 75 ఏళ్ళు నమ్మారు. శేఖర్ అన్న చెప్పారు ఇందాక, నేను నాలుగు తూర్లు ఎమ్మెల్యేగా ఉన్నాను, నేనేం చేయలేకపోయానని. అది నిజం కాదు శేఖర్ అన్న, మీరు ఏం చేయలేకపోవడం నిజం కాదు. మీకున్న రీసోర్సులు విజయరామన్న కానీ శేఖర్ అన్న కానీ వాళ్ళు చేసే కృషి వాళ్ళు చేశారు. పైనుంచి రావాలి కదా, ఫండ్స్ రావాలి కదా, పెద్ద ప్రాజెక్టులు, ఇక్కడ మనకి ఇన్కమ్ లేదు. ఎవరైనా ఎమ్మెల్యేగా చేసినప్పుడు అప్పుడున్న పరిస్థితులు, అప్పుడున్న రాజకీయ పరిస్థితులు, ఈ రోజున రాజకీయ పరిస్థితులు చాలా తేడా ఉంది. ఆ రోజున వారికి ఉన్న అవకాశంతో వారు డెవలప్ చేయడం జరిగింది. కానీ అనుకున్నంత డెవలప్మెంట్ జరగలేకపోయింది. అందుకు వారు శేఖరన్న నిజంగా కాంగ్రెస్ వాది, తర్వాత వైసీపీలోకి వచ్చారు. అటువంటి ఆయన పెద్ద ఆయన వైసీపీలో ఎమ్మెల్యేగా బయటకు వచ్చారంటే ఒక్కసారి దయచేసి ఆలోచించండి. జగన్మోహన్ రెడ్డి గారి మనస్తత్వం కానీ ఆ పార్టీలో ఎన్విరాన్మెంట్ ఎలా ఉంటుందో ఒక్కసారి దయచేసి ఆలోచించండి. రీసెంట్గా మన వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు వచ్చారు బయటికి వైసీపీ నుంచి. వారు కూడా అదే పరిస్థితి. వారు 2-3 సార్లు కలవడం జరిగింది. ఎంతో సర్వీస్ పైన ఉన్న వ్యక్తి, నాకు ఆయనకి దగ్గరగా చూసుకున్నాను నేను. వారు ఎంపీగా పోటీ చేస్తా ఉన్నారు, వారిని ఆశీర్వదించండి ఎంపీగా. అదేవిధంగా నన్ను శాసనసభ అభ్యర్థిగా సైకిల్ గుర్తుకి ఓటేసి ఈసారి అఖండ మెజారిటీతో గెలిపించవలసిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.